Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
On our views on delimitation. We seek unity in
delimitation, yes, parliament నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ. కేంద్రం ప్రతిపాదించిన ఈ ఫార్ములాను వ్యతిరేకిస్తూ దక్షిణాదిన ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష పార్టీ నేతలు, అంటే బీజేపీయేతర పార్టీ పార్టీల నేతలు సంఘటితమయ్యారు. డీలిమిటేషన్ పై ఢీ తప్పదు అంటూ ఘాటుగా వార్నింగ్ చేశారు. అవును, జేఏసీ సమావేశం జరిగింది. డీలిమిటేషన్ పై జేఏసీ తొలి సమావేశం జరిగింది. తమిళనాడు ముఖ్యమంత్రి stalin నేతృత్వంలో చెన్నైలో జరిగిన ఈ సమావేశానికి ప్రతిపక్ష పార్టీల నేతలు, ముఖ్యమంత్రులు హాజరయ్యారు. తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి, పలువురు congress నేతలు, గులాబీ పార్టీ brs నుంచి ktr తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు. మరోవైపు కర్ణాటక నుంచి ఉప ముఖ్యమంత్రి dk shibakunar ఈ సమావేశానికి వచ్చారు. మరోవైపు కేరళ ముఖ్యమంత్రి విజయన్ కూడా ఈ మీటింగ్కు హాజరయ్యారు. పంజాబ్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున పంజాబ్ ముఖ్యమంత్రి ఈ సమావేశానికి విచ్చేశారు. భారీ అంచనాల మధ్య కొనసాగిన ఈ సమావేశం ప్రధాని modi పై తిరుగుబాటు జెండా ఎత్తేసింది. లోక్సభ నియోజకవర్గాల పెంపులో జనాభా ప్రాతిపదికన ఫార్ములా పాటిస్తే ఎంత మాత్రం సహించబోమంటూ ఈ సమావేశం చాలా విస్పష్టంగా చెప్పింది. తమిళనాడు ముఖ్యమంత్రి stalin ఈ సమావేశంలో మాట్లాడుతూ కేంద్ర విధానం అనాలోచితమని, దక్షిణాది రాష్ట్రాలకు పూర్తిగా అన్యాయం చేసేదిలా ఉందని ఆయన విరుచుకుపడ్డారు. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కేంద్రంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కేంద్రం పాటించబోతున్న విధానాలు ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదని, దక్షిణాది రాష్ట్రాలు జనాభాను నియంత్రించి దేశానికి పెద్ద మేలు చేస్తే ఉత్తరాది రాష్ట్రాలు పిల్లల్ని కంటూ జనాభా పెంచుకున్నాయని, ఈ జనాభా ప్రాతిపదికన పార్లమెంటు నియోజకవర్గాలను పెంచితే దక్షిణాదికి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లుతుందని, ఇది పెద్ద శాపం అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. వాజ్పేయి తరహాలో వాజ్పేయి విధానాన్ని modi కూడా అనుసరించాలని, లేకపోతే తెలంగాణ రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాలకే కాదు దక్షిణాది రాష్ట్రాలన్నింటికీ పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. modi ఫార్ములా దక్షిణాది రాష్ట్రాలకు శాపం కలిగించేదిలా ఉందని, గతంలో వాజ్పేయి పాటించిన విధానాన్నే modi కూడా పాటించక తప్పదంటూ రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు.
On our views on delimitation, we seek unity in South Indian states to fight jointly, as well Punjab. I will briefly summarize my point. Today, we have a big challenge facing the country. B J P is implementing a policy of demographic penalty. Since nineteen seventy-one, when India decided to adopt family planning as a national priority, South India has done very well, but big states in North India have failed. We become spectacular South. We achieved fastest economic growth, bigger G D P, higher per capita income, job creation, best infrastructure development, better governance, and best social welfare. We contribute more to national exchequer and get le- lesser allocations. For rupees one tax paid by Tamil Nadu, it conduct delimitation within the states, change boundaries of Lok Sabha seats inside state based on the latest census, increase S C, S T seat in, seats in states, provide thirty-three percent women reservation in every state.
B R S working president K T R కూడా కేంద్ర విధానాలపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రం జనాభా ప్రాతిపదికన పార్లమెంటు నియోజకవర్గాలను పెంచితే తెలుగు రాష్ట్రాలకే కాదు మొత్తం దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని, అసలు జనాభా ప్రాతిపదికన ఎంపీ సీట్లను ఎలా పెంచుతారంటూ ఆయన ఫైర్ అయ్యారు.
India's democracy should be built, we believe, as Bharat Rashtra Samiti, on progress, on governance and economic contribution and not just population. Population alone cannot be the criteria for delimitation.
సమావేశంలో పాల్గొన్న ప్రతిపక్ష పార్టీల నేతలు, అంటే బీజేపీయేతర పార్టీల నేతలు, ముఖ్యమంత్రులు డీలిమిటేషన్ పై ఢీ అనక తప్పదంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేశారు. ఈ సమావేశంలో డీలిమిటేషన్ పై పోరాటం చేయాలని ఏకాభిప్రాయం కుదిరింది. నేతలందరూ modi విధానాలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. డీలిమిటేషన్ పేరుతో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం చేయాలని modi ప్రయత్నిస్తున్నారని, దీన్ని ఎంత మాత్రం సహించబోమని, దక్షిణాది రాష్ట్రాల నుంచి వస్తున్న ఆదాయాన్ని ఉత్తరాదికి పంచుతున్నారు పంచుతున్నారని ఉత్తరాదిని బాగా హైప్లో పెంచుతూ దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం చేస్తున్నారని, దీన్ని సహించబోమని, డీలిమిటేషన్ జనాభా ప్రాతిపదికన ఎంత మాత్రం జరగకూడదని ఈ నేతలు ముక్తాయింపుగా అందరూ ఏకకంఠంతో modi కి సూచనలు జారీ చేశారు. ఒక రకంగా పోరాటం తప్పదని, ఢీ అంటే ఢీ అంటామంటూ ఈ జేఏసీ సమావేశం చాలా క్లియర్ కట్గా క్లారిటీ ఇచ్చేసింది.